అన్నమయ్య జిల్లా rayachoti లో ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా వైద్యులు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్న రోగుల పట్ల ఎంతో శ్రద్ధ చూపుతూ వైద్య సేవలు అందిస్తున్నారు. ఓ మహిళకు అరుదైన శస్త్రచికిత్స చేసి డాక్టర్లు విజయవంతం చేశారు. దీంతో మహిళ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Rayachoti గవర్నమెంట్ హాస్పిటల్కి మన పేషెంట్ బీబీ జాన్ అనే ఒక పేషెంట్ని డాక్టర్ అజాజ్ గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ పేషెంట్కి at the time of admission టైంలో పేషెంట్కి బ్లడ్ 6.8 ఉంది. హెచ్కి సంబంధించినటువంటి ఫైబ్రాయిడ్, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ గడ్డలు ఉండడం, వీటి జబ్బుతో బాధపడుతూ ఆమె హాస్పిటల్ అడ్మిషన్లో ఉంది చేశాము. తర్వాత ఆమెకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసి, తర్వాత ఆమెకి ఏమైనా అదర్ డిసీజెస్ ఉన్నాయో అన్నట్టు క్యాన్సరస్ కండిషన్స్ అవన్నీ కూడా రూల్ అవుట్ చేసుకొని ఆమెను సర్జరీకి ఆరోగ్యశ్రీలో అప్లై చేసి మయోమెక్టమీ అనే సర్జరీ, అంటే మొత్తం ఆమెకు ఉన్నటువంటి గడ్డలన్నీ కూడా తీసేసి ఆమెకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. మన డాక్టర్ అజాజ్ ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి చేయించడం నిజంగా మా హాస్పిటల్లో తర్వాత ఇంతటి నమ్మకం పెట్టుకొని ఇక్కడ మా దగ్గర ఆపరేషన్ చేయించడం మాత్రం నిజంగా హర్షించదగ్గ విషయము.